Hi friends, welcome to my channel. ఇక మిత్ర, లక్కీ, జాను, వివేక్ అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా మిత్ర అని అర్జున్ అరుస్తూ ఉంటాడు. ఇక మిత్ర ఆగగానే ఇంకా అర్జున్ పొగరుగా ఇలా అంటూ ఉంటాడు, వైజాగ్లో అడుగు పెడుతూనే వడదెబ్బ లాంటి పెద్ద ఓటమిని నీకు రుచి చూపించాను అని అర్జున్ అంటూ ఉండగా, ఇక నీ గెలుపుని చూసి అసూయపడే అంత దిగజారిన స్థితిలో నేను లేను, అయినా కూడా నువ్వు నీకన్నా తెలివిగల ఆడదాన్ని భిక్షతో ఆ గెలుపుని పొందావు, నిజంగా నువ్వు మొగాడిలా నిలబడి గెలిచి చూపించు అని మిత్ర కూడా సరైన కౌంటర్ ఇస్తాడు అర్జున్కి. ఇక మిత్ర హోల్ your tongue అని అర్జున్ కూడా గట్టిగా అరుస్తూ ఉంటాడు. పక్క నుండి లక్ష్మి అంతా గమనిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. పార్టీలో ఉన్న వారందరూ కూడా అర్జున్నే మిత్రాని చూస్తూ ఉండిపోతారు. ఇక లక్ష్మి ఈ పార్టీలో మిత్రాకి ఎదురు పడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.